హలో అందరికీ, welcome back to my channel. So నేనైతే ఈరోజు క్రిప్సీగా చాలా గుల్లగా మురుకులు ఎలా చేసుకోవాలో ఇంట్లో ఉన్న వాటితో మనకు తినాలనిపించినప్పుడు మురుకులు ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. సో మీకు కూడా తెలిసి ఉండొచ్చు, నాకైతే నేను ఈ విధంగా చేస్తాను కాబట్టి ఒకసారి మీతో షేర్ చేసుకుందామని చెప్తున్నానండి. సో నా వీడియో అయితే నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇదైతే ఫస్ట్ మనమైతే నేను ఒక టీ గ్లాస్తోని కొన్నే చేద్దామనేసి ఒక టీ గ్లాస్ అయితే పెసరపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. సో దా ఒక గ్లాస్కి ఫోర్ గ్లాసెస్ రైస్ రైస్ బియ్యం పిండి తీసుకున్నాను. కొంచెం కారం, ఉప్పు, పసుపు, వాము, తర్వాత జీలకర్ర ఇవన్నీ మంచిగా నల్ నలుపుకొని వేసుకొని మనం పిండి మంచిగా కలిపేలా ఒకసారి కలుపుకోవాలి. నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఎంత నువ్వులు యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. సో నువ్వులు కూడా మంచి హెల్తీ కాబట్టి హెల్తీవన్నీ ఇందులో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒకసారి పిండికి కలిపేలా ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని మనమైతే ఇందులో మనం ముందుగా పెసరపప్పు నానబెట్టుకుంది ఈ విధంగా అయితే విజిల్ పెట్టుకున్నానండి. సో విజిల్ అయితే బయటికి వాటర్ రాకుండా ఇలా ట్రై చేశాను. కొంచెం పప్పు అయితే లోపలనే కుక్కర్లోనే ఉంది. సో చాలా మె మెత్తగా చాలా బాగా అయిందండి. సో మంచిగా ఉడికిన పప్పునైతే మనం ఒక్కసారి మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే పప్పు గుత్తితోనే మెత్తగా చేసుకోవచ్చు. ఫోర్ విజిల్స్ రాగానే సో కూల్ అయిన తర్వాత అయితే నేనైతే మిక్సీ పట్టుకున్నాను. సో చాలా బాగా ఎంత ఎమ్మీగా గుల్లగా చాలా బాగా వస్తాయి మురుకులు అయితే. మనం వన్ అసలు వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే కొన్నే చేశాను. పిల్లలు అడగగానే అప్పుడప్పుడు చేసి పెడతాను. వాళ్ళ స్నాక్స్ కూడా టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి చేస్తూ ఉంటాను. కొన్ని అండి, మనం టీ గ్లాస్తో చేసుకుంటే మనకు ఒక హాఫ్ అన్ అవర్లో అయితే తొందరగా అయిపోతాయి అన్నీ కలిపి పెట్టుకున్నామంటే. సో ఈ విధంగా అయితే పెసరపిండి మనం పెసరపప్పుని మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే మనం ముందుగా రైస్ బియ్యం పిండిలో అయితే కలుపుకోవాలి. కలుపు ముందు ఇది ఇట్లా చల్లగా అయిన తర్వాత ఒక స్పూన్తో కలుపుకొని చేయితో మనం మంచిగా పిండిని బాగా కలుపుకోవాలి. మనం ఎంత సాఫ్ట్గా పిండిని కలుపుకుంటే మనకైతే మురుకులు చాలా బాగా వస్తాయండి. సో మనం ఇది కలిపేటప్పుడు అయితే ఒక one two one two spoon వేడి నూనె పోసేసుకొని పిండిలో చల్లగా అయిన తర్వాత మనం చేయితో మంచిగా కలుపుకోవాలి. సో చాలా యమ్మీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మిస్ మిస్ చేయకుండా. సో ఈ విధంగా అయితే నేను చేయితో కలుపుకుంటున్నాను. చల్లగా అయిన తర్వాత కొంచెం వేడిగా ఉంటే ఏంటంటే మనం కొంచెం ఇబ్బంది పడతాం కాబట్టి చల్లగా ఉన్నప్పుడు చేసుకున్న తర్వాత మనము కొంచెం వాటర్ని, వేడి నీళ్ళు అవసరం లేదండి, చల్ల నీళ్ళే కొంచెం వేస్తూ కలుపుకొని మంచిగా పిండిని అయితే సాఫ్ట్గా మనము రుద్దుకోవాలి. ఈ విధంగా అయితే పిండి మొత్తం కలిపేసుకుంటున్నాను. చాలా బాగా అవుతాయండి. మనం రెగ్యులర్గా అయితే కామన్గా శనగపప్పు పుట్నాల పౌడర్తో చేస్తాము. ఈ విధంగా కూడా ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే సరిపెద్ద వాటర్ అయితే వేసుకొని పప్పు పిండినంతా మంచిగా కలుపుకుంటున్నాను. సో మీరైతే మురుకులు ఏ ఏ పప్పులతో చేస్తారో కామెంట్ చేయండి. సో మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా చాలా మంచిగా తింటారండి. సో ఎలాంటి గ్యాస్ ప్రాబ్లం అది కాదు కాబట్టి ఇలా చేయడం అయితే చాలా బాగుంటుంది. యమ్మీగా మంచిగా నేనైతే నూనె వేడి చేసుకుంటున్నాను. పిండి కలుపుకొని పక్కనైతే పెట్టుకున్నాను. సో నా దగ్గర అయితే మురుకులదైతే ఇదే ఉందండి ఒకటే. సో కాబట్టి నేను అదొకటైతే వేసుకొని మురుకులు అయితే ఒత్తేసుకుంటున్నాను. చాలా బాగా వస్తాయి. సో ఇలా ఒకటే చిన్న కడాయి పెట్టుకున్నాను కాబట్టి, కొంచెమే పిండి కాబట్టి చిన్న కడాయి పెట్టుకున్నాను. సో మనమైతే మంచిగా వేగే వరకు తిప్పకుండా ఒక సైడ్ మంచిగా వేగనీయాలి. వేగిన తర్వాత మనం తీసేసుకొని అయితే ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చండి. సో ఇదైతే మనము టీలో వేసుకొని తినొచ్చు. మార్నింగ్ టైం చాయ్ అలవాటు ఉన్న వాళ్ళకైతే చాయ్లో వేసుకొని తినొచ్చు. సో మా పిల్లలకైతే నేను స్నాక్స్ పెడతాను. దాని పక్కన అయితే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తానండి. సో ఈ విధంగా పిల్లలకు పెట్టడం వల్ల వాళ్ళు హెల్తీగా అయితే మనం ఇంట్లో చేసిన స్నాక్స్ మంచి తినేసి వస్తారు స్కూల్కి వెళ్తే. కాబట్టి ఈ విధంగా నేను వన్ వీక్ ఒకసారి చేస్తాను. టైం లేనప్పుడైతే అప్పుడప్పుడు ఒక వేరే ఏమైనా పెట్టాలనుకుంటే నేను పిల్లలకైతే చేసి పెడతాను. ఈ విధంగా అయితే ఒక్కసారి ట్రై చేయండి. సో చాలా బాగొస్తుందండి. నెక్స్ట్ అయితే ఇంకా కొన్ని వేరే వేరే వెరైటీస్తో మీకు చేసి చూపిస్తాను. నచ్చితే ఒక చిన్న కామెంట్ చేయండి. సో చాలా బాగుంటుంది ఈ విధంగా అయితే. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో చాలా కరకరగా చాలా బాగుంటాయి. చల్లగా అయిన తర్వాత అయితే మనం ఒక డబ్బాలో స్టోర్ స్టోర్ చేసుకోవచ్చండి. సో మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు నేనైతే చేసి అయితే డబ్బాలో స్టోర్ చేస్తున్నాను. ఒక త్రీ ఫోర్ డేస్కి అయితే వాళ్ళకి స్నాక్స్కి వస్తాయి. మేము ఆ రోజు అయితే చాయ్లో అద్దుకొని తిన్నాము. నచ్చితే like and share and subscribe. Bye.